Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. TET మరియు DSCకి సంబంధించి సైన్స్ మొత్తం సిలబస్పై టాప్ బిట్స్, క్వాలిటీ బిట్స్ ఇందులో ఇవ్వడం జరిగింది. కంటెంట్ ప్లస్ మెథడ్స్కి ఇవి ఎంత క్వాలిటీగా ఉంటాయో మన యొక్క టెస్ట్ సిరీస్లో, TET యొక్క టెస్ట్ సిరీస్లో కూడా చాలా బాగా, చాలా కొత్తగా, ఇప్పటి వరకు ఎవరు తయారు చేయని మోడల్స్లో కూడా బిట్స్ తయారవుతున్నాయి. సో అందులో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ క్రింది ఇచ్చిన ఫోన్పే నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి 199 రూపాయలు సెండ్ చేసి స్క్రీన్ షాట్ కూడా అదే నెంబర్కి పంపిస్తే మిమ్మల్ని కూడా ఆ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. కంటిన్యూ అవుతున్న ఎగ్జామ్స్లో మిమ్మల్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. కేవలం 199 రూపాయలకే TET అయ్యేంత వరకు కూడా టెస్ట్ సిరీస్ కంటిన్యూ అవుతుంది, దాదాపుగా చివరి వరకు. సో షెడ్యూల్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఆల్రెడీ 4 ఎగ్జామ్స్ అయితే అయిపోయి త్వరితగతిన జాయిన్ అవ్వండి. ఈ యొక్క ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. ఇంకా ఈరోజు DSC science grand test బిట్లు చూద్దాం. ఒకటవది, కణంలో కేంద్రకాన్ని కనుగొన్నది ఎవరు? Leeuwenhoek, Robert Hooke, Schleiden and Schwann, Robert Brown. రెండవది, క్రింది వానిలో రక్తం ఏ కణజాలానికి చెందును? ఉపకళ కణజాలం, కండర కణజాలం, సంయోజక కణజాలం, నాడీ కణజాలం. మూడవది, క్రింది వానిలో మొక్క నేల నుండి తీసుకునే స్థూల పోషకం ఏది? ఇనుము, మాంగనీస్, బోరాన్, మెగ్నీషియం. నాలుగవది, రక్తంలో లవణాల సమతుల్యతను సరైన మోతాదులో ఉంచే గ్రంథి? పీయూష గ్రంథి, అతివృక్క గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, క్లోమ గ్రంథి. ఐదవది, టాడ్పోల్స్ అనేవి ప్రౌఢజీవులుగా మారాలంటే ఆ టాడ్పోల్స్ ఉండే నీటిలో ఉండాల్సిన మూలకం ఏది? Hydrogen, iodine, sodium, potassium. ఆరవది, పచ్మర్హి జీవావరణ రిజర్వులో గల చింకారా అని అంటే ఏ జంతువు? చింకారా అంటే ఏ జంతువు? ఆసియా జింక, ఆసియా మచ్చల దుప్పి, ఆసియా పులి, ఆసియా చిరుత. ఏడవది, నాడీ ప్రచోదన వేగం మానవులలో 100 meter per second, 100 meter per minute, 10 meter per second, 10 meter per minute. ఎనిమిదవది, క్రింది వానిలో కుడి జఠరిక నుండి బయలుదేరే నాళం ఏది? బృహద్ధమని, పుపుస సిర, పుపుస ధమని, మహాసిర. తొమ్మిదవది, మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం? రేయాన్, టెర్లిన్, పాలీకాట్, నైలాన్. పదవది, డెసిబెల్ డీబీల్లో దేన్ని కొలుస్తారు? కంపన పరిమితి, పౌనఃపున్యం, ధ్వని తీవ్రత, ధ్వని వేగం. 11వది, క్రింది వానిలో అలోహం కానిది? Potassium, sulphur, phosphorus, oxygen. 12వది, 1, గుడ్లగూబ రాత్రి బాగా చూడగలదు. 2, రాత్రిపూట తిరిగే పక్షులకు లేదా జంతువులకు కండ్లలో రెటీనాలో ఎక్కువ దండాలు, తక్కువ శంకువులు ఉంటాయి. మూడవది, పగటిపూట తిరిగే జంతువులకు ఎక్కువ శంకువులు, తక్కువ దండాలు ఉంటాయి. పై మూడింటిలో సరి అయినవి ఏవి? ఆప్షన్ ఏ 1, 2, 3, ఆప్షన్ బి 1 మాత్రమే, ఆప్షన్ సి 1, 2 మాత్రమే, ఆప్షన్ డి 1, 3 మాత్రమే.
13వది, కాసియోపియా అనే నక్షత్ర రాశి యొక్క ఆకారం ఓ, ఎం లేదా డబ్ల్యూ, ఎస్ గరిట లేదా ప్రశ్నాకృతి. 14, నీటి బాష్పీభవన గుప్తోష్ణం విలువ 60 calorie by gram, 80 calorie by gram, 540 calorie by gram, 480 calorie by gram. 15వది, pH విలువ తెలపడంలో పి పొటెన్స్ అనే పదాన్ని సూచిస్తుంది. ఏ భాషలో పొటెన్స్ అనగా సామర్థ్యం? పిహెచ్ విలువ తెలపడంలో పి పొటెన్స్ అనే పదాన్ని సూచిస్తుంది. ఏ భాషలో పొటెన్స్ అనగా సామర్థ్యం? Japanese, Germany, Latin, French. 16వది, బెంజీన్ యొక్క వక్రీభవన గుణకం 1.47, 1.52, 1.53, 1.50. నెక్స్ట్ బిట్ 17వది, దీంతో కంటెంట్ అయింది. మెథడ్ 17, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే అని నిర్వచించినది Robert H MacArthur, Karl Pearson, A.W. Green, APJ Abdul Kalam. 18, మానవుడు కొండగుహల నుండి 100 అంతస్తుల విలాస జీవనం వరకు వెళ్ళడం ఏ శాస్త్రీయ విలువ? ఉపయోగిత విలువ, సౌందర్యాత్మక విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ. 19వది, పాఠ్యపుస్తకాలలో మీకు తెలుసా అనే భాగాన్ని సైన్స్లో ఏ విద్యా ప్రమాణం అభివృద్ధి చేయుటకు టీచర్గా నీవు ఆ మీకు తెలుసా విషయాన్ని ఉపయోగించాలి? విషయావగాహన, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, సమాచార సేకరణ, ప్రశంస. 20వది, కృత్యాధార అభ్యసనానికి ఏపీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ఎన్ని కృత్యాధార సూచనలు ఇచ్చింది? 6, 10, 5, 8. నెక్స్ట్ బిట్ 21వది, విద్యా వ్యవస్థలో విజ్ఞాన శాస్త్రం, విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశ్యాలు, కోర్సు లక్ష్యాలు, ప్రతి పాఠ్యాంశ లక్ష్యాలు ఇలా ఈ విధంగా ఉద్దేశ్యాల లక్ష్యాలను వర్గీకరించినది RH Dave, Bloom's, Richard Whitefield, AW Green. 22, శాస్త్రవేత్తలను గౌరవించాలనే దృక్పథం అనేది భావావేశపు ఏ లక్ష్యం యొక్క స్పష్టీకరణ? వ్యవస్థాపన, ప్రతిస్పందన, శీలస్థాపన, విలువ కట్టడం. నెక్స్ట్ బిట్ 23వది, మ్యూజియం అనేది మౌజియన్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? Latin, Greek, Spanish, German. 24, విజ్ఞాన శాస్త్ర మూల్యాంకనంలో నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్ట్ పనులకు ఎంత శాతం మార్కులు ఇవ్వాలి? 10%, 20%, 25%, 15%. ఇవి ఫ్రెండ్స్ 24, 16 కంటెంట్ ప్లస్ 8 మెథడ్లు. 16 కంటెంట్లో 9 బయాలజీ నుంచి, 7 ఫిజిక్స్ నుంచి ఇవ్వడం జరిగింది.
ఇవన్నీ మీరు పక్కన ఆన్సర్స్ రాసుకుంటే ఇప్పుడు నేను రివీల్ చేసే ఆన్సర్ని బట్టి మీకు ఎన్ని వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈ బిట్లు ఏ స్టాండర్డ్గా ఉన్నాయి, good, below average, average, very good, excellent, ఒకసారి మాకు కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఒకటవది, కణంలో కేంద్రకాన్ని కనుగొన్నది ఎవరు? Answer option D Robert Brown. కణంలో కేంద్రకాన్ని 1831లో రాబర్ట్ బ్రౌన్ కనుగొన్నారు. అదే ఇక్కడ ఏలో ఇచ్చిన ల్యూవెన్ హుక్ అనే వ్యక్తి సూక్ష్మదర్శనంతో చెరువు నీటిలో స్వేచ్ఛ సజీవ కణాలు కనుగొన్నారు 1674లో. రాబర్ట్ హుక్ కణాన్ని మొట్టమొదటిగా కనుగొన్న వ్యక్తి. ఇంకా స్లేడన్ అండ్ స్వాన్ అనే వ్యక్తులు కణం జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనే కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఇది ఒకటో బిట్ ఆన్సర్ అయితే రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుగొన్నది. రెండవది, క్రింది వానిలో రక్తం ఏ కణజాలానికి చెందును? ఆన్సర్ ఆప్షన్ సి సంయోజక కణజాలం. రక్తం అనేది సంయోజక కణజాలానికి చెందును. ఈ సంయోజక కణజాలంలో ఎక్కువగా ద్రవం లాంటి పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రక్తం కూడా సంయోజక కణజాలానికి చెందును. మూడవది, క్రింది వానిలో మొక్క నేల నుండి తీసుకునే స్థూల పోషకం ఏది? మొక్క నేల నుండి తీసుకునే స్థూల పోషకం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి మెగ్నీషియం. ఈ మిగతా మూడు కూడా తీసుకుంటుంది, కానీ అవి సూక్ష్మంగా అవసరమవుతాయి కాబట్టి వాటిని సూక్ష్మ పోషకాలు అంటారు. మెగ్నీషియం ఎక్కువ అవసరం కాబట్టి దీన్ని స్థూల పోషకం అంటారు. నాలుగవది, రక్తంలో లవణాల సమతుల్యతను సరైన మోతాదులో ఉంచే గ్రంథి. ఆన్సర్ ఆప్షన్ బి అతివృక్క గ్రంథి. అందుకే దీన్ని ఫైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్ అని కూడా అంటారు కదా. ఈ హార్మోనే రక్తంలో లవణాల సమతుల్యతను సరిగ్గా ఉంచి మనల్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. నెక్స్ట్ బిట్ ఐదవది, టాడ్పోల్స్ అనేవి ప్రౌఢజీవులుగా మారాలంటే ఆ టాడ్పోల్స్ ఉండే నీటిలో ఉండాల్సిన మూలకం ఏది అంటే answer option B iodine. Iodine అనేది సరైన నిష్పత్తిలో ఆ వాటర్లో లేకపోతే టాడ్పోల్స్ అనేవి ప్రౌఢజీవులుగా మారవు కప్పలో. ఆరవది, పచ్మర్హి జీవావరణ రిజర్వ్లో గల చింకారా అంటే ఏ జంతువు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ ఆసియా జింక. ఈ చింకారా అనే పేరు ఆసియా జింక యొక్క ఇంకో పేరు. నెక్స్ట్ బిట్ ఏడవది, నాడీ ప్రచోదన వేగం. ఆన్సర్ ఆప్షన్ బి 100 మీటర్ పర్ నిమిషం. మానవునిలో నాడీ ప్రచోదన వేగం 100 మీటర్ల నిమిషానికి ఉంటుంది. Answer option B. ఎనిమిదవది, క్రింది వానిలో కుడి జఠరిక నుండి బయలుదేరే నాళం ఏది? క్రింది వానిలో కుడి జఠరిక నుండి బయలుదేరే నాళం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి పుపుస ధమని. పుపుస ధమని అనేది కుడి జఠరిక నుంచి బయలుదేరుతుంది. తొమ్మిదవది, మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం. Answer option D nylon. మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం అంటే ఇందులో ఎటువంటి సహజమైన ఐటమ్స్ ఏవి వాడలేదు కాబట్టి సంపూర్ణ కృత్రిమ దారం ఏది అంటే నైలాన్. పదవది, డిబి డెసిబెల్లో దేన్ని కొలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి ధ్వని తీవ్రత. ధ్వని తీవ్రతని డెసిబెల్లో కొలుస్తారు. 80 డెసిబెల్స్ దాటితే మానవుడికి చాలా అపాయకరం. 11వది, క్రింది వానిలో అలోహం కానిది. క్రింది వానిలో అలోహం కానిది. ఆన్సర్ ఆప్షన్ ఏ పొటాషియం. ఇది అలోహం కాదు, లోహం. మిగతా మూడు సల్ఫర్, ఫాస్ఫరస్, ఆక్సిజన్ ఇవన్నీ కూడా అలోహ వర్గం కిందకి చెందుతాయి.
12వది, గుడ్లగూబ రాత్రి బాగా చూడగలదు. ఒకటవది. 2, రాత్రిపూట తిరిగే పక్షులకు జంతువులకు కండ్లలో రెటీనాలో ఎక్కువ దండాలు తక్కువ శంకువులు ఉంటాయి. మూడవది, పగటిపూట తిరిగే జంతువులకు ఎక్కువ శంకువులు తక్కువ దండాలు ఉంటాయి. పై మూడింటిలో సరైనవి. ఆన్సర్ ఆప్షన్ ఏ 1, 2, 3. ఈ మూడు కూడా సరైనవే. ఎందుకంటే గుడ్లగూబ రాత్రి బాగా చూడగలదు. రాత్రిపూట తిరిగే పక్షులు జంతువులకు రెటీనాలో ఎక్కువ దండాలు ఉంటాయి, తక్కువ శంకువులు ఉంటాయి. అదే పగటిపూట తిరిగే జంతువులకు ఎక్కువ శంకువులు తక్కువ దండాలు ఉంటాయి. ఈ మూడు కూడా సరైన స్టేట్మెంట్సే. 13వది, కాసియోపియా అనే నక్షత్ర రాశి యొక్క ఆకారం. కాసియోపియా అనే నక్షత్ర రాశి యొక్క ఆకారం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఎం లేదా డబ్ల్యూ. ఎం లేదా డబ్ల్యూ ఆకారం ఉంటుంది ఈ కాసియోపియా అనే నక్షత్ర రాశి. అదే సప్తర్షి మండలం అయితే గరిట లేదా ప్రశ్నాకృతిగా ఉంటుంది. 14వది, నీటి బాష్పీభవన గుప్తోష్ణం విలువ. నీటి బాష్పీభవన గుప్తోష్ణం విలువ ఆన్సర్ ఆప్షన్ సి 540 calorie by gram. 540 calorie by gram ఉంటుంది నీటి బాష్పీభవన గుప్తోష్ణం. 15వది, pH విలువ తెలపడంలో పి పొటెంజ్ అనే పదాన్ని సూచిస్తుంది. ఏ భాషలో పొటెంజ్ అనగా సామర్థ్యం అంటే answer option B Germany. Germany భాషలో ఈ పొటెంజ్ అంటే సామర్థ్యం, అక్కడి నుంచి తీసుకున్నారు ఈ పి అనే పదం. 16వది, బెంజిన్ యొక్క వక్రీభవన గుణకం. ఆన్సర్ ఆప్షన్ డి 1.50. బెంజిన్ యొక్క వక్రీభవన గుణకం 1.50 ఉంటుంది. అదే వజ్రం యొక్క వక్రీభవన గుణకం అయితే 2.42. ఇలా వక్రీభవన గుణకాలు కూడా చదవాలి, నేను షార్ట్స్ రూపంలో ఇచ్చినది కూడా చూడండి. 17, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే అని నిర్వచించినది answer option A Robert H MacArthur. Robert H MacArthur ఇచ్చిన నిర్వచనం ఇది. శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడం. 18వది, మానవుడు కొండ గుహల నుండి 100 అంతస్తుల విలాస జీవనం వరకు వెళ్ళడం ఏ శాస్త్రీయ విలువ? ఆన్సర్ ఆప్షన్ సి సాంస్కృతిక విలువ. ఒకప్పుడు ఏమీ లేని మన నాగరికత ఇప్పుడు 100 అంతస్తుల భవనం వరకు వెళ్ళింది కాబట్టి ఇది సాంస్కృతిక విలువ. 19వది, పాఠ్యపుస్తకాల్లో మీకు తెలుసా అనే భాగాన్ని సైన్స్లో ఏ విద్యా ప్రమాణం అభివృద్ధి చేయటకు టీచర్గా నీవు ఆ మీకు తెలుసా విషయాన్ని ఉపయోగించాలంటే ఆన్సర్ ఆప్షన్ బి ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. విద్యార్థులకు కూడా ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనే సామర్థ్యాన్ని పెంచడం కోసం మనం మీకు తెలుసు అనే కాన్సెప్ట్ను ఉపయోగించాలి. Answer option B. 20వది, కృత్యాధార అభ్యసనానికి ఏపీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్, ఇదే అపెప్, APPEP అపెప్ ఎన్ని కృత్యాధార సూచనలు ఇచ్చింది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ 6. ఎపెప్ అనేది 6 కృత్యాధార సూచనలు ఇచ్చింది. 21, విద్యా వ్యవస్థలో విజ్ఞాన శాస్త్రం, విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశ్యాలు, కోర్సు లక్ష్యాలు, ప్రతి పాఠ్యాంశ లక్ష్యాలు, ఈ విధంగా ఉద్దేశ్యాలు లక్ష్యాలు వర్గీకరించింది ఎవరు అంటే answer option C Richard Whitefield. Richard Whitefield అనే వ్యక్తి ఇలా విజ్ఞాన శాస్త్రంలో ఉద్దేశాల లక్ష్యాలను వర్గీకరించడం జరిగింది. 22, శాస్త్రవేత్తలను గౌరవించాలనే దృక్పథం అనేది భావావేశపు ఏ లక్ష్యం యొక్క స్పష్టీకరణ అంటే ఆన్సర్ ఆప్షన్ డి విలువ కట్టడం. ఇక్కడ విలువ కట్టడం అంటే వైఖరి. ఆ వైఖరి ఎలా వస్తుందంటే శాస్త్రవేత్తలను కూడా గౌరవించాలనే దృక్పథంగా మారుతుంది.
23వది, మ్యూజియం అనేది మౌజియన్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? Answer option B Greek. Museum అనేది మౌజియన్ అనే గ్రీకు భాషా పదం నుండి వచ్చింది. 24 లాస్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర మూల్యాంకనంలో నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్ట్ పనులకు ఎంత శాతం మార్కులు ఇవ్వాలి? ఆన్సర్ ఆప్షన్ బి 20%. 20% మార్కులు ఇవ్వాలి. ఎన్ని మార్కులు అంటే 10 మార్కులకి ఎగ్జామ్ పెట్టాలి. అది కూడా ప్రాజెక్ట్ పనులు అంటే వాళ్ళు సేకరించిన వాటి కోసమే మనం మార్కులు ఇవ్వడం జరుగుతుంది. స్పెషల్గా ఎగ్జామ్ అంటూ ఏముండదు, ఓన్లీ స్లిప్ టెస్ట్ మాత్రమే ఉంటుంది నిర్మాణాత్మక మూల్యాంకనంలో. ఇవి ఫ్రెండ్స్ TET మరియు DSCకి సంబంధించి సైన్స్ మొత్తం సిలబస్పై బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మొత్తం సిలబస్పై ఈ బిట్లు ఇవ్వడం జరిగింది. ఈ బిట్స్ అని మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన యొక్క TET test సిరీస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే ఈ క్రింద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టి సింపుల్గా చాలా తక్కువ డబ్బులు 199 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి పెడితే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Please subscribe and join immediately. Thank you for watching.